అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో చాలా సందర్భాల్లో మనకి టైం బాగోలేదని, మంచి రోజులు లేవని, ఎప్పుడు ఈ చెడ్డ రోజుల నుంచి బయటపడతాం, మంచి రోజుల వైపు పయనిస్తాం అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు చాలానే ఉంటాయి. అయితే వాటి నుంచి ఏ రకంగా మనం బయటపడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితంలో మంచి రోజులు చెడ్డ రోజులని వేరువేరుగా ఉండవు, రోజులన్నీ ఒకేలా ఉంటాయి. అయితే దాన్ని మంచి రోజులుగా మార్చుకోవాల్సినటువంటి ప్రయత్నం మనిషి మాత్రమే చేయాలి. ఆ ప్రయత్నంలో నువ్వు ఏం చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో నిరంతర ప్రయత్నం చేస్తూనే ఉంటే ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయి. దానికోసం మనిషి ప్రయత్నం ఆపకుండా నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు వెళితే ఖచ్చితంగా మనకి కూడా అన్నీ మంచి రోజుల కింద కనిపిస్తూ ఉంటాయి. అయితే మనిషి ఆశాజీవి, ఏదో కావాలని కోరుకుంటూ ఉంటాడు. అయితే కోరుకున్నంత త్వరగా, కోరుకున్నంత తేలికగా ప్రయత్నం అయితే మాత్రం ఖచ్చితంగా ఉండదు. ఏ మనిషి అయితే తను కోరుకున్నది, తను పెట్టుకున్నటువంటి లక్ష్యం నెరవేరాలని నిరంతరం ప్రయత్నం చేస్తాడో ఆ వ్యక్తి మాత్రమే సక్సెస్ అవుతాడు. అయితే ఎంత గడ్డు పరిస్థితి అయినా, జీవితంలో ఎదురైనటువంటి ఇబ్బందులైనా కష్టాలైనా ప్రయత్నం చేస్తే, లేదా ఆ సమస్యను పరిష్కరించుకోవాలనేటువంటి కసితో కనుక ముందుకెళ్ళగలిగితే, ఎక్కడ నిరాశ నిస్పృహలు లోనవ్వకుండా ధైర్యంగా ఒక్క అడుగు ముందుకు వేసినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. జీవితంలో చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇక మనం ముందుకెళ్ళడం కష్టం, చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి, లేదా ఎవరూ నన్ను పట్టించుకోవట్లేదు, ఎవరు నాకు ప్రేమను పంచట్లేదు, నాకు కనీసం గౌరవం ఇవ్వట్లేదు అని చాలా సందర్భాల్లో చాలామంది బాధపడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. నాకు తెలిసి దీనికి ఎవరు కూడా అతీతులు ఎవరు కాదు. ఒక్కొక్కరితో ఒక్కొక్క సమస్య, ఒక్కొక్కరితో ఒక్కొక్క ఇబ్బంది. డబ్బున్నవాడు డబ్బు లేడని కాదు ఇక్కడ సమస్య. ఎంత గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నా, ఎంత డబ్బున్నా సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. అయితే ఆ సమస్యల్లో వ్యత్యాసాలు ఉంటూ ఉండి ఉండొచ్చు, అంతే తప్పితే సమస్య లేని మనిషి అంటూ ఈ భూప్రపంచం మీద ఎవరూ లేరు.
అయితే దీని నుంచి బయటపడాలి అని అంటే మనిషికి కావాల్సింది ఆత్మవిశ్వాసం కావాలి. ఏదైనా నేను సాధించుకోగలను, ఎంతటి కష్టాన్నైనా నేను ఎదుర్కొని బయటపడగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం, తన మీద తనకి నమ్మకం, ఈ రెండు కనుక ఉండి నిరంతరం కష్టపడేటువంటి తత్వం కనుక మనలో ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. మనిషికి కావాల్సింది పాజిటివ్ థింకింగ్ కావాలి, రోజులు బాగుంటాయి అనేటువంటి ఆలోచన ఉండాలి. ప్రస్తుత సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోగలగాలి. ఏ మనిషికైనా అవకాశాలు కష్టాల రూపంలోనూ సమస్యల రూపంలోనూ ఉంటాయి. అవకాశాలు ఇది అవకాశం అని చెప్పి రాదు, సమస్య కింద వస్తుంది. ఆ సమస్యని ఎవరైతే తీసుకోగలుగుతారో, ఆ వచ్చినటువంటి ఆ కష్టాన్ని ఎవరైతే అందిపుచ్చుకోగలుగుతారో, కష్టాల్ని ప్రేమించడం నేర్చుకోండి, కష్టాలు రావాలని కోరుకోండి. అట్ the same time ఆ కష్టాల నుంచి బయటపడగలిగినటువంటి సామర్థ్యాన్ని దేవుడు మీకు ఇవ్వాలని కోరుకుంటే ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అన్ని రోజులు బాగానే ఉంటాయి. నువ్వు కనుక ఒకసారి ఆలోచన చేస్తే ఎంత కష్టమైనటువంటి రోజులైనా, ఎంత ఇబ్బందికరమైనటువంటి రోజులైనా ఏదో ఒకటి నీకు నేర్పే వెళ్తాయి. అంటే అవి నీకు మంచి చేస్తాయి, మనుషుల మనస్తత్వాన్ని తెలియజేస్తాయి, ఎవరు నీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు నీకు తెలిసేట్టుగా చేస్తాయి. ఎప్పుడు సమస్య వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి సహాయం నువ్వు అర్థించినప్పుడు ఎవరు నీకు నిలబడ్డారో, ఎవరు నిన్ను చేయి వదిలేశారో ఆ రోజు తెలుస్తాయి. అలా తెలిసింది అంటే అవన్నీ మంచి రోజులే. ఏ సమస్య అయినా సరే నీకు ఏదో ఒకటి నేర్పే వెళ్తుంది, గుణపాఠం చెప్పే వెళ్తుంది. ఖచ్చితంగా నువ్వు తెలియనటువంటి ఏదో కొత్త విషయం నువ్వు తెలుసుకుంటావు ఆ ఓటమి నుంచి, ఆ అపజయం నుంచి. అందుకని రోజులు బాగోలేదని, నా అదృష్టం బాగోలేదని, ఎవరూ సహకరించట్లేదని బాధపడుతూ కూర్చోకుండా ఎలా బయటపడాలో ప్రయత్నం చేయండి. నీ సమస్యని నువ్వు మాత్రమే పరిష్కరించుకోగలవు. ఎదుటి వాళ్ళు సలహా ఇవ్వగలరు, సూచన చేయగలరు, కానీ ప్రయత్నం మాత్రం మనిషే చేయాలి. సమస్య ఉన్నవాడే కష్టపడాలి, వాళ్ళే విజేతలుగా నిలబడతారు. కాబట్టి మంచి రోజులు వస్తాయని ఎదురు చూడకుండా ప్రతిరోజుని మంచి రోజు కింద మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగేయండి. ఎటువంటి ప్రతికూల పరిస్థితినైనా అనుకూలమైనటువంటి పరిస్థితిగా మలుచుకునే ప్రయత్నం చేయండి. కష్టాన్ని నమ్ముకున్నటువంటి ఏ ఒక్కరూ ఓటమి అనేది తాత్కాలికమే తప్పించి శాశ్వతం కాదు. ఖచ్చితంగా చిట్ట చివరికి విజేతలుగా నిలబడతారు. కాబట్టి మీ విషయాలన్నింటినీ తెలుసుకొని మంచి రోజుల కోసం వేచి చూడకుండా ఉన్నటువంటి ఈ ప్రజెంట్ని ఎలా ఆస్వాదించాలో తెలుసుకో. కష్టాలతో సహజీవనం చేయి, కష్టాలతో పోరాటం చేయి. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు, అందులో ఏ విధమైన అనుమానం లేవు. ప్రతిరోజు నీకు మంచి రోజు కింద కనిపిస్తూ ఉంటుంది.
రాబోయే రోజులన్నీ మరింత మంచిగా ఉంటుందని, ఆశాజనకంగా ఉంటుందని ఆశిస్తూ పాజిటివ్గా ముందడుగులై ఎక్కడ అధైర్యం అనేది పడవద్దు. ప్రతి సమస్యకి పరిష్కారాన్ని నువ్వు వెతుక్కోగలవు అనేటువంటి ధైర్యంతో నువ్వు ముందడుగు వేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ నీ సొంతం అవుతుంది. కాబట్టి నిరంతరం ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మంచి రోజు కింద భావించండి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి, ఆనందించండి. నిరంతరం కష్టపడడానికి ఇష్టపడండి. నీలో ఉన్నటువంటి బద్ధకాలు ఏమైనా ఉంటే బద్ధకాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దూరం చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. కష్టాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా సక్సెస్ని సొంతం అవుతుందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.